తెలుసు కదా, ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చింది. ఈ కూటమి అధికారంలో రావడంలో pawankalyan అనే వ్యక్తి చాలా కీలకమైన పాత్ర పోషించాడు. ఒకవేళ pawankalyan లేకపోతే pawankalyan దాదాపు ఒక ఇరవై శాతం కాపు ఓటు బ్యాంకింగ్ కనుక సమకూర్చకపోతే కూటమికి మాత్రం కూటమి మళ్ళీ ఓటమి పాలైతే మళ్ళీ సీఎం జగనే గెలిచేవాడు. కాబట్టి ఇలాంటి సందర్భంలో pawankalyan మరియు చంద్రబాబు నాయుడు కలిసికట్టుగా పనిచేసి ఆ వైపు స్ప్లిట్ కాకుండా చూడటంలో చాలా కీలకమైన పాత్ర పోషించడం జరిగింది. ఈ యొక్క ఎంటైర్ అంశంలో pawankalyan అనే వ్యక్తి ఒక కీలకమైన పాత్ర అయితే పోషించడం జరిగింది. ఈ యొక్క ఎన్నికల్లో ఒక ఇంపాక్ట్ ప్లేయర్గా, మ్యాన్ ఆఫ్ the సిరీస్గా pawankalyan అయితే నిలవడం జరిగింది. ఎందుకంటే pawankalyan లేకపోతే కూటమికి అంత విజయం వచ్చేది కాదు అనేది నా అభిప్రాయం. అయితే ఈ సందర్భంలో నేనేం డిమాండ్ చేస్తున్నానంటే, ముఖ్యంగా pawankalyan ఇంత పని చేసిండు కదా, ఇంత కష్టపడి దాదాపు నలభై డిగ్రీల ఎండలో తిరిగిండు కదా, ఇలా తిరిగినప్పుడు పవన్ కళ్యాణ్కి ఒక సరైన న్యాయం చేయాలనేదే నా అభిప్రాయం. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఆయన ఫ్యాన్స్ ఆయన ఎప్పటి నుంచో సీఎంగా చూడాలని అయితే భావిస్తున్నారు. ముఖ్యంగా కాపు వర్గానికి సంబంధించిన నాయకులు, కాపుకి సంబంధించిన అభిమానులు కూడా pawankalyan కనుక సీఎం అయితే వాళ్ళకి దాదాపు డెబ్బై సంవత్సరాల నుంచి ఉన్న కల నెరవేరిపోద్ది. ఎందుకంటే pawankalyan ఈ యొక్క కూటమి గెలవడంలో కీలకమైన పాత్ర పోషించాడు కాబట్టి, pawankalyan కష్టం వల్లే ఈ యొక్క కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి, దాదాపు ఇరవై శాతం ఉన్న కాపు ఓటు బ్యాంకింగ్ వల్లే ఈ యొక్క కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి పవన్ కళ్యాణ్కి ఒక రెండు సంవత్సరాలు సీఎంగా అవకాశం ఇవ్వాలని చెప్పేసి అయితే నేను భావిస్తున్నాను. ఎందుకంటే రెండు సంవత్సరాలు సీఎంగా pawankalyan అర్హుడు. ఎందుకంటే ఆయన చేసిన పని, ఆయన చేసిన కృషి వల్ల ఆయన రెండు సంవత్సరాలకి సీఎంగా అర్హుడు. అలాంటి సందర్భంలో ఒక మూడు సంవత్సరాలు సీఎంగా చంద్రబాబు నాయుడు ఉండి ఒక రెండు సంవత్సరాలు మాత్రం పవన్ కళ్యాణ్కి సీఎంగా ఇస్తే అటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో పాటు ఇటు కాపు జాతికి సంబంధించిన నాయకుల యొక్క అభిమానుల యొక్క చిరకాల కోరిక కూడా నెరవేరుతుంది కదా. అందుకోసం అయితే వాళ్ళ తరపున కానీ వాళ్ళు వాళ్ళ తరపున నేనైతే డిమాండ్ చేస్తున్నా, పవన్ కళ్యాణ్కి ఒక రెండు సంవత్సరాలు సీఎంగా ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి నా అయితే అభిప్రాయం. ముఖ్యంగా ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే pawankalyan ఒక సీఎంగా మరియు ఒక మాజీ సీఎంగా ఏపీ రాష్ట్ర చరిత్రలో ఉంటాడు. సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి అంటే సినీ నటుడు ఎన్టీ రామారావు తర్వాత సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి pawankalyan అవుతారు. ఇన్ని అరుదైన ఘనతలు పవన్ కళ్యాణ్కి ఉన్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్కి ఒక మంచి ఛాన్స్ ఇవ్వాలని అయితే నేనైతే అభిప్రాయపడుతున్నాను. దీని మీద మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. ఓకే మరి, thank you.